Pushpa the Rise pan India రేంజ్లో సూపర్ హిట్ అయి సుమారు నాలుగు వందల కోట్లు కొల్లగొట్టిన విషయం తెలిసిందే. పాన్ ఇండియా స్టార్గా తనకి దక్కిన క్రేజ్ని మరింత పెంచేలా పుష్ప సీక్వెల్ రూపొందించాలని అల్లు అర్జున్ ప్లాన్ చేస్తున్నాడు. పుష్ప the rule టైటిల్తో రూపొందనున్న ఈ సీక్వెల్ని కథా కథనాల పరంగానే కాదు, కాస్టింగ్ విషయంలోనూ ఎంతో హైలైట్గా చేయాలని నిర్ణయించాడట డైరెక్టర్ సుకుమార్. అదనంగా కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్ని డిజైన్ చేస్తున్నాడని టాక్. అందులో భాగంగా పుష్పరాజ్ సరసన మరో కథానాయకిని ఎంటర్ చేస్తున్నాడట. ఆ క్యారెక్టర్ కోసం మోస్ట్ టాలెంటెడ్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సాయి పల్లవిని సంప్రదించారు అనే టాక్ వినిపించింది. సాయి పల్లవి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, ఆమె క్యారెక్టర్ పుష్ప టూలో ఎంతో కీలకమైందని పలు వార్తలు నెట్టింటా హల్చల్ చేశాయి. బన్నీ సాయి పల్లవి జంటను చూడాలని ఉందంటూ బన్నీ ఫ్యాన్స్ కూడా నెట్టింట స్పందించారు. రీసెంట్గా ఈ అంశంపై క్లారిటీ ఇచ్చారు నిర్మాతలు. పుష్ప టూలో ప్రస్తుతానికి ఇలాంటి అడిషనల్ క్యారెక్టర్స్ లేవని స్పష్టం చేశారు. ట్రైబల్ విమెన్ క్యారెక్టర్ కోసం సాయి పల్లవిని సంప్రదించలేదని క్లారిటీ ఇచ్చారు. దాంతో పలు పుకార్లకు తెరపడింది. పుష్ప వన్ పుష్పరాజ్ శ్రీవల్లిల పెళ్లితో ఎండైంది. అక్కడి నుంచే పుష్ప టూ ప్రారంభం కానుంది. శ్రీవల్లిగా రష్మిక మందన్న కంటిన్యూ కానుంది. సునీల్, అనసూయ నటిస్తున్నారు. పుష్ప వన్ ఎండింగ్లో ఎంట్రీ ఇచ్చిన ఫహద్ ఫాజిల్ పుష్ప టూలో కీలకంగా మారనున్నాడని తెలుస్తోంది. ఈ చిత్రం త్వరలోనే రెగ్యులర్ షూటింగ్తో శరవేగంగా రూపొందనుంది.